ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. లేటెస్ట్ బిగ్ బ్రేకింగ్ అప్డేట్ వచ్చింది. మొత్తానికి దేశవ్యాప్తంగా జనాలంతా ఎదురు చూసినటువంటి గుడ్ న్యూస్ ఏంటంటే pm Kisan payment అని. సో pm Kisan payment ఇవాళ నగదు రీసెంట్ క్రెడిట్ కావడం జరిగింది. దీనికి సంబంధించి క్రెడిట్ అయ్యాక మీ జిల్లాల పేర్లు, మీ రాష్ట్రాల పేర్లు తెలియజేయండి. క్రెడిట్ అయిన వాళ్ళు, క్రెడిట్ కాని వాళ్ళు కూడా తెలియజేయండి. మొత్తానికి pm Kisan payment credit అయినటువంటి జాబితా లిస్ట్, పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ తెలుసుకుందాం. ఓకేనా? So let start. మొత్తంలో pm Kisan payment అయితే ఇవాళ క్రెడిట్ కావడం జరిగింది. మొత్తానికి అనుకున్న సమయానికి 11:30 ప్రాంతంలో ఈ pm Kisan payment credit కావడం పట్ల రైతుల్లో మొత్తానికి హర్షాతిరేకాలు వెల్లువెత్తుతున్నాయి. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా, రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా ఆల్ ఓవర్ ఇండియా లెవెల్లో pm Kisan payment credit అయ్యాయండి. సో మరి క్రెడిట్ అయినటువంటి జాబితా ఎలా చెక్ చేయాలంటే మొబైల్లో ఆల్రెడీ లింకప్ అయి ఉన్నటువంటి మొబైల్కి అయితే మెసేజ్ వస్తున్నాయి. మిగతా వాళ్ళు మెసేజ్ రాని వాళ్ళు, ఏదైనా మొబైల్ డిఫాల్ట్ ఉన్న వాళ్ళు వన్స్ మీ దగ్గర ఏటీఎం కార్డు ఉన్నా మీరు చెక్ చేసుకోవచ్చు, లేదా బ్యాంక్ అకౌంట్కి బ్యాంక్ వెళ్ళి కూడా విత్డ్రాల్ చేసుకోవచ్చు. ఎటువంటి ఆంక్షలు లేకుండా డైరెక్ట్గా మీ నేరుగా మీ జేబుల్లో 2000 రూపీస్ ఇచ్చే బాధ్యత మాత్రం బ్యాంకర్లది. ఇక pm Kisan స్టేటస్ మాత్రం చాలా ఈజీగా సులువుగా ఇంతమంది లబ్ధిదారులకు ఈసారి రిలీజ్ చేశారు, ఎన్ని వేల కోట్లు రిలీజ్ చేశారు అనేది చాలా క్లియర్ కట్గా అర్హులందరి జాబితాతో పాటు మిగతా డీటెయిల్స్ అన్ని చాలా స్పష్టంగా వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? So thanks for watching.